ఓకే ఓకే సార్, మంచి కాదు సార్, అర్థం చేసుకోండి సార్. ఏంటి సార్ ఎప్పుడు చూసినా ఒకసారి పంపిస్తే
రేయ్ సొట్ట బొక్కలుంటే చాలా అదృష్టం చిన్నప్పటి నుంచి అంటారు, కానీ పెద్దకి చాలా కష్టం రా.
ఏమైంది?
ఎంత గీసుకున్నా ఈ బొక్కలు మిగిలిపోతుంటది.
అవునా?
స్మూత్ గా రాదు అసలు.
ఇప్పుడు మళ్ళీ సొట్ట బొక్కల కోసం వచ్చింది ఒక కొత్త పద్ధతి. ఆడవాడు సేవింగ్ చేస్తాడరా, చాలా సమ్మగా చేస్తాడరా. ఆడు టెక్నిక్ ఉంది, దీంతో చేస్తాడరా.
దీంతోనా?
యా.
ఊరక.
నిజంరా
బాబా బాబు, నన్ను తీసుకెళ్ళరా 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 తీసుకెళ్ళరా.
సర్లే పద.
I am salon Samba. మీకు నున్నగా ఉండాలి అంతే కదా. ఆ టెక్నిక్ మన దగ్గర ఉందండి. ఒకసారి నోరు తెరవండి చెప్తాను. ఈ తోయండి. ఆహా, ఏం తోసారండి బాబు. ఈ తోయండి. అబ్బో బ్రహ్మాండంగా తోసేస్తున్నారు. జాగ్రత్త అండి, మింగేయగలరు, బేభత్సం అయిపోద్ది. ఏండి మీకు సొట్టబొక్కలు పుట్టుకతో వచ్చినాయా లేకపోతే మధ్యలో పెట్టుకున్నారా? బాగాలేదండి. అబ్బా భలే ప్రాక్టీస్గా తోస్తున్నారండి మీరు. బాలు చిన్నప్పటి నుంచి ఇంతేనా మీరు? తుడిచేసుకోండి, అయిపోయింది.
ఏది
చూసుకోండి.
భలే చేసావయ్యా.
మీరు కూడా భలే చేయించుకున్నారండి బాబు. ఫస్ట్ టైం కదా బాలు ఎక్కడ మింగేస్తారని కంగారు పడ్డాను నేను.
మింగేస్తుంటారా?
అంటే కొంతమంది సన్నాసులు మింగేస్తుంటారండి.
ఏమవుదా?
ఏమవుతుందండి, పొద్దున్న దీనికి వెళ్తారు కదా, అప్పుడు వచ్చేది మళ్ళీ పట్టుకొచ్చి నాకు ఇచ్చేస్తుంటారండి. ఇప్పుడు మీ నోట్లో పెట్టుకున్న బాలు ఈయన అలా తెచ్చిచ్చిందే. అరే ఏంటి అంత టెన్షన్ ఎందుకండి బాబు, తెచ్చిందా పర్వాలేంటి, మనోడే కదా. అయ్యా
రే ఇటాడికి రా.
గోడ దూకడానికి.
గోడ దూకితే లోనేస్తారు.
ఊరేసినా సరే ఈ రోజు ఎలాగైనా మా బాస్ని కలవాల్సిందే.
కలవచ్చురా, నా మాట
రే ఇప్పటికే చాలా లేట్ అయిందిరా.
నా మాట
ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు కలిసి తీరాల్సిందే. ముందు
చెప్పిన మాట ఎప్పుడైనా సర్లే,
ఈ పుస్తకం మీద కాలు పెట్టు.
జాగ్రత్త, ఇవి తీసుకోరా.
పెట్టి రారా.
నేను రాను పో. జాగ్రత్తలో రే.
అలాగే.
నిన్నే.
అలాగే రా. బాస్ కారు. బాసు ఏ విరగదీస్తున్నా డాన్సు. తను సుప్రియ కదా, ఇక్కడుందేంటి? హే హే, సరే సరే.
హాయ్.
ఏంటి అప్పుడే హీరోయిన్ అయిపోయావా?
లేదు లేదు,
మరి మా బాస్తో డాన్స్ చేస్తున్నావు?
బతకడం కోసం డాన్స్ అసిస్టెంట్ అయ్యాను.
డాన్స్ అసిస్టెంటా అంటే?
చూడు, అక్కడ డాన్స్ చేస్తున్నారే ఆయన మా డాన్స్ మాస్టర్.
ఓ
నుంచుని తలూపుతున్నాడే అతను నాలాగే డాన్స్ అసిస్టెంట్. కుర్చీలో కూర్చుని చూడు, ఆమె ఈ సినిమా హీరోయిన్.
అవునా?
మాస్టర్ గారు ముందు మాకు స్టెప్స్ వేసి చూపిస్తారు, అవి వాళ్ళకి నేర్పిస్తాం అంతే.
అయితే ఈసారి నువ్వు మా బాస్తో డాన్స్ చేసేటప్పుడు మా బలరాం దగ్గర సూపర్ కథ ఉంది, ఒకసారి వినమని చెప్పవా?
ఇంకా నయ్యం, నా ఉద్యోగం పోతుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం
ఈ నాగు మేనేజర్ కి ఎక్స్ట్రాలు ఎక్కువ నీరా, రోజు మీటర్ చెక్ చేస్తున్నాడు.
అవునన్నా,
హీరో గారి దగ్గర టైం చూసుకొని దెబ్బ కొట్టాలండి.
నువ్వు ఇక్కడే ఉండు.
కరెక్ట్ అన్నా.
Hello sir.
నువ్వు డాన్స్ అసిస్టెంట్ కదూ?
అవును సార్. సార్, మీరు నాకు చిన్న హెల్ప్ చేయాలి.
ఏంటది? రే నువ్వు భద్రా, మన కలుద్దాం.
మరేమో తను బలరామ్ అని నా ఫ్రెండ్.
సార్?
రా, నమస్తే చెప్పు.
నమస్తే నమస్తే.
నమస్తే అండి.
అది ఇతను కథ రాశాడు, దాన్ని హీరో గారికి చెప్పించారనుకోండి.
అవును సార్.
వామ్మో, హీరో గారికి నేను కదా?
Sir sir sir
ఆహా,
sir please
please sir, ఇది ఒక్క హెల్ప్
నా వల్ల కాదు.
అండి, ఈ చిన్న హెల్ప్ చేయండి.
చేయండి sir, Please sir, please.
సరే, నువ్వు ఇంతకు అడుగుతున్నావు కాబట్టి చెప్పిస్తారా?
Thanks అండి,
Thank you sir, thank you.
నువ్వు వెళ్ళు.
thanks అండి.
Bye Balaram, bye sir.
రావయ్యా, ఆ అమ్మాయి నాకు చెప్పింది కాబట్టి నేను నీ కథ హీరో గారికి చెప్పిస్తా. మరి నాకేంటి ఉపయోగం?
నేను పెద్ద డైరెక్టర్ అయిన తర్వాత మిమ్మల్ని డ్రైవర్గా పెట్టుకుంటాను సార్.
బాబుకి లేక బర్రె నేడుస్తుంటే కొడుకు శ్రీదేవి కావాలన్నాడంట. తినటానికి గతిలేదు నీకు, నువ్వు పెద్ద డైరెక్టర్ అయి నన్ను డ్రైవర్గా పెట్టుకుంటావా? పాపా.
సార్ అలా అనకండి సార్. పోనీ మీకు ఏం కావాలో చెప్పండి.
సరే, నాకు 5,000 ఇప్పించవయ్యా.
5,000? 5,000 ఎలా తేగలను మీరే చెప్పండి సార్.
ఎందుకు ఎట్లా వస్తావు? కుదిరేదా? సరే, నాకేమిస్తావు చెప్పు.
అది ఓ 200 ఇచ్చుకోగలను సార్.
అడుక్కునేవాడు అనుకుంటున్నావా?
సార్ అబ్బే సార్ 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 ఆగండి సార్.
బిచ్చం వేస్తావా? పోయ్ బాబు.
సార్ సార్ లేదండి సార్, అంతకంటే ఇచ్చుకోలేను సార్.
నీతో నాకే సంబంధం.
మీరే కొంచెం ఎలాగైనా
సరే, ఇంత బతిమలాడుతున్నావు కాబట్టి ఇప్పుడు 500, మిగతా 4,500 అక్కడ కథ ఓకే నాకు.
సార్. నమస్కారం సేటు,
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ
All the best,
thank you.
మంగళం.
వెళ్ళొస్తానండి.
all the best.
Thanks రా. ఓకే ఓకే, వస్తాను రా.
చెప్పురా. ఏంటబ్బీలు ఇంకా రాలేదు?
నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే, రండి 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 రండి. తెచ్చారా?
తెచ్చానండి,
ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి. నువ్వు బయట రే, నువ్వు జావ్.
ఇదిగోండి సార్.
ఇక్కడ సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి.
సంతకమా?
అవును సార్, రసీదు మీద సంతకం ఉంటే ప్రూఫ్ అనేది ఉంటుంది.
నువ్వు ఉండరా బాబు, నువ్వు కూర్చోవయ్యా. సార్ సార్ తప్పైపోయిందండి, ఏమనుకోద్దండి, మా వాడికేం తెలియదండి. నువ్వు ఆగరా.
సంతకం కావాలి, సంతకం.
అవును సార్, ప్రూఫ్ కోసం.
నువ్వు ఉండవా బాబు.
హీరోని కలవటంటే మాట్లాడుకున్నారా? సంతకం కావాలండి, సంతకం ఇచ్చేయి.
సార్ ఈ రోజు పని అయిపోతుంది కదండి, మా అమ్మ గాజుల మీద డబ్బులు తెచ్చానండి.
ఈ సెంటిమెంట్ డైలాగులు మాకెందుకే, రోజు చూస్తానంటావు నువ్వురా. రే ఓ పూల చక్క వాళ్ళ గంధ నైపుజానా రే, ఓ డేంజర్ ఆద్మీ.
సార్ ఈ రోజు చాలా మంచి ముహూర్తం అండి. ఈ ముహూర్తానికి ఖర్చు చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారండి. సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది సార్.
నీకెందుకే, నువ్వు కంగారు పడకుండా ఇక్కడ నుంచో, నేను వస్తా కదా.
అలాగేనండి, ఉంటాను.
తూ బయట జావో. నీ అబ్బా, నీ ఒత్తికి దీపాల రోజు నీ పట్టిస్తారా రే, హిట్టు కొట్టబోతాం, అప్పుడు నీ సంగతి చెప్తాం. బయట.
సార్ సార్ వెళ్దామా? కలుద్దామా సార్?
ఉండవయ్యా, ఊరికే నచ్చబెట్టమాక, ఆయన మంచి మూడు చూసుకొని చెప్పని. ఉండా. ఇదిగో
సార్,
లోపల మూడు బాల ఇలా కుదిరేటట్లేదయా.
సార్
నువ్వేం కంగారు పడుకో, ఇవాళ హీరో గారు అవుట్డోర్ వెళ్తున్నారు, ఓ నెల రోజుల్లో వచ్చేస్తారు, రాగానే చెప్పించేస్తా.
అమ్మో, నెల రోజుల కష్టం అండి. నేను వచ్చేప్పటికే 6 నెలలైంది. నేను ఎప్పుడు కథ చెప్పాలి, ఎప్పుడు సినిమా తీయాలి, లేట్ అయిపోతుందండి. నేను వచ్చే దీపావళికి సినిమా రిలీజ్ చేయాలి సార్.
ఏందే రేపు దీపావళికా?
అవును సార్.
ఆహా, నీకైనా మెంటల్ అయిందా?
సార్ ఈ రోజు ఎలాగైనా కథ చెప్పాలండి.
ఏందా మొండోళ్ళ మాట్లాడతావు?
సార్ మీరేమైనా అనుకోండి, ఈ ముహూర్తానికి కథ చెప్తే సినిమా సూపర్ హిట్ అండి.
ఏందయ్యా సూపర్ హిట్? లోపల మూడు బాలేదురా మగడా అంటే.
సార్ నా కథ విన్నాడంటే నా సామి రంగా లేని మూడు వచ్చేస్తండి.
ఏంది నీ బొచ్చు బాబు, నా కర్మగాలి నా బుద్ధి తక్కువై నీలాంటి మెంటల్ కొడితే పెట్టుకో. ఇదిగో నీ డబ్బులు.
డబ్బులు కావాలండి, నేను కథ చెప్పే కదులుతాను ఇక్కడి నుంచి.
నువ్వు కట్ చెప్పాలంతే కదా, నువ్వు పెద్దగా మాట్లాడకయ్యా. నువ్వు ఇట్రా. ఇదిగో ఒక నెల రోజులు ఓపిక పట్టావంటే అయ్యో
నెల రోజుల నేను కథ చెప్పండి ఇక్కడి నుంచి కదలను. నేను ఈ ముహూర్తానికి కథ చెప్తాను.
పెద్దగా
ఏమైందిరా? నేను కథ చెప్పండి ఇక్కడి నుంచి కదలను, నేను రాను. సార్, హీరో గారు, సంతోష్ బాబు గారు బయటికి రావాలి. నేను కథ చెప్పండి ఇక్కడి నుంచి కదలను. సార్,
ఆగండి, ఆగండి, ఆగండి. ఎవరు వీళ్ళిద్దరు?
ఇడు ఇడు గోడ దూకొచ్చాడు సార్.
అబద్ధం సార్, బాస్ దగ్గర కథ చెప్పిస్తానని చెప్పి 500 తీసుకున్నాను సార్.
మీ మీద ఒట్టు. కావాలంటే అడగండి.
తెలుగు సార్, తెలుగులో మాట్లాడుతున్నాడు సార్.
ఇప్పటి వరకు తెలుగు రానంటే వాడు బాసోట్టు బాసోట్టు అని హిందీలో మాట్లాడారు సార్.
అవును సార్.
అడగండి సార్. కాదు సార్, వీడు అబద్ధం ఆడతారు సార్. సార్
సార్ మేము పల్లెటూరులో మేము అబద్ధాలు ఆడాం సార్. తల్లి తోడు సార్, అమ్మ గాజులు 500 ఇచ్చాను సార్, 6 గాజులతో వచ్చాను సార్. చివరికి ఒకే ఒక గాజు మిగిలింది సార్. సార్ మేము అబద్ధాలు ఆడాం సార్.
అవును సార్.
వీళ్ళనే అబద్ధాలు సార్. కావాలంటే మీ మీద ఒట్టు.
కాదు సార్, వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్, వీళ్ళ మాట నమ్మకండి సార్.
డబ్బులు తీసుకునేటప్పుడు
సార్ వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్. సార్ వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్.
ఆపండి, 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 ఆపండి. ఇప్పుడేంటయ్యా నువ్వు కథ చెప్పాలి అంతే కదా?
అవును సార్. అవును సార్.
లోపల రా.
లోపలగా
బాబాయ్ నువ్వు లోపల రా. ఒరే డ్రైవర్గా నీ సంగతి రాజు చెబుతాను రా.
మీ మీద సార్, మీరంటే నాకు ఎంత అభిమానం సార్.
ఎవడు బాబాయ్ ఆడు? ఆడి దగ్గర కదనమంటావు?
బాబాయ్ ఎవరి దగ్గర ఏ విషయం ఉంటుందో ఎవడికి తెలుసు, ముందు వాడిని కథ మొదలు పెట్టిని.
సార్ వస్తున్నానండి
నువ్వేంటే దిక్కులు చూస్తావు? రా రా కూర్చో బాబాయ్. దా కూర్చో.
సార్. నేను ఆయన ఫ్యాన్ అండి. ఆయన పక్కన అలా కూర్చుంటానండి, కింద కూర్చుంటాను సార్.
సర్లే మొదలుపెట్టు.
ఓం శ్రీ ఆంజనేయ నమః. సార్ ఇప్పుడు ఎత్తంగానే.
ఎత్తంగానేనా? ఏంటి ఎత్తేది?
తెర సార్. మా ఊళ్ళో బొమ్మ వేసే ముందు తెరెత్తుతారు కదండి, అదే సార్.
నువ్వెవరి దగ్గర పనిచేసావు?
డైరెక్టర్ నాగేశ్వరరావు గారి దగ్గరండి.
నాగేశ్వరరావు గారి దగ్గర. బాబాయ్
హలో ఎవరు?
నమస్తే సార్. నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నానండి.
నమస్తే సంతోష్, బాగున్నావయ్యా?
బాగానే ఉన్నాను సార్. ఏం లేదు సార్, మీ దగ్గర ఏయ్ నీ పేరేంటయా?
బలరామ్ అండి.
బలరామన్ ఎవరన్నా పనిచేశారండి?
బలరామన్ మన దగ్గర ఉన్న పనిచేశారంటయ్యా?
బలరామా? ఆడే సార్, చేరగానే డైరెక్టర్ అయిపోతానన్నాడే.
ఆడు చాలా అతికాళ్ళయ్యా. అసలు ఇలాంటి వాళ్ళ వల్లే ఇండస్ట్రీలో సర్వనాశనం అయిపోతుంది. ఇవాళ చేరాడనుకో, రేపు మార్నింగ్ కల్లా డైరెక్ట్ అయిపోదాం అనుకుంటాడు. Over ambitious fellow. అలాంటి వెధవల్ని దగ్గర చేరనిమాక.
అలాగే sir, thank you sir.
అర్థమైంది అర్థమైంది.
నా గురించి బాగా చెప్పారా సార్?
ఆయన దగ్గర ఎన్ని రోజులు పనిచేసావయ్యా?
3 నెలలు పనిచేశానండి.
3 నెలల?
అవునండి.
3 నెలలు పనిచేసి సినిమా ఎటు తెస్తావయ్యా?
ముందు కథ వినండి సార్. కథ చెప్పే పద్ధతిలో మీకే తెలిసిపోతుంది కదండి బాగా చేయగలను లేదో.
కథ బాగా చెప్పొచ్చు, కానీ సినిమా సరిగ్గా తీయపోతే అసలు ఎక్స్పీరియన్స్ లేకుండా ఎట్ట తీస్తావా?
ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా మణిరత్నం, రామ్ గోపాల్ వర్మ సినిమాలు తెలియదా? సూపర్ హిట్లు కొట్టలేదా?
వాళ్ళు రామ్ గోపాల్ వర్మ, మణిరత్నములు, వాళ్ళతో నీకు పోలికేంటి?
ఇప్పుడు వాళ్ళకి పేరు వచ్చింది కానీ ఒకప్పుడు వాళ్ళు కూడా నాలాంటి బలరాంలే కదండి.
ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నావు? అసలు నీకేం చేశాని ఒక సినిమా కూడా తీయకుండా?
అసలు సినిమాలు తీసే వాళ్ళకంటే చూసే వాళ్ళకే ఎక్కువ తెలుసు సార్. సార్ సార్ కథ వినండి సార్, కథ వినండి సార్, కాళ్ళు పట్టుకుంటాను.
నేను చేయనయ్యా. ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళతో సినిమా చేసేది ఫ్లాప్ అయితే నా భవిష్యత్ ఏమవుద్ది?
మీ 8 సినిమాలు వరుస హిట్లు, 9ది అట్టర్ ఫ్లాప్ అయింది. మీ భవిష్యత్తుకి ఏమన్నా తేడా వచ్చిందా సార్? సినిమాలు చేస్తూనే ఉన్నారు కదా సార్.
ఎవరు చెప్పారా నీకు? ఎవరు చెప్పారా నీకు ఆ సినిమా ఫ్లాప్ అని? 136 సెంటర్లో 50 రోజులు ఆడింది తెలుసా? అదొ కొత్త రికార్డు.
ఎక్కడ ఆడింది సార్? ఆడిచ్చారు. అయినా మీరు ఇలాంటి చెంచగాళ్ళని నమ్మద్దు సార్. మేము మీ ఫ్యాన్స్, నిజమే చెప్తామండి.
ఏంట్రా తొక్కలో ఫ్యాన్స్?
వద్దు సార్, ఫ్యాన్స్ ఏమనద్దు సార్. మీ సినిమా రిలీజ్ అయితే కటౌట్లు కట్టేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీ సినిమా హిట్ అయితే కాల్ ఎగరేసుకుని తిరిగేది ఈ ఫ్యాన్సే సార్. మీ సినిమా ఫ్లాప్ అయితే అవమానంతో తలదించుకునేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీకేంటి సార్ హీరోలు హైదరాబాద్ లో హ్యాపీగా తిరుగుతుంటారు, మేమే బయట మొహం చూపించుకోలేక ఇంట్లో దాక్కుంటారు సార్ ఈ తొక్కలో ఫ్యాన్స్. సార్ అసలు మీ సినిమా అట్టర్ ఫ్లాప్ సార్.
బాబాయ్ నువ్వు అప్సెట్ అవ్వకు, నువ్వు చెప్పే కదా మేము వినాం, బయటికి వెళ్ళు.
సార్ మీరు వినకపోతే నాకు భవిష్యత్తు లేదండి. మీతో సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేస్తానని శపథం చేసి వచ్చానండి. అదే కనుక జరగకపోతే ఇది తాగి చచ్చిపోవడం తప్పితే వేరే గతి లేదు సార్.
ఏంటి ఇదో ఒక టైపు డ్రామానా? అంటే నువ్వు చెప్పే కథ మేము వినకపోతే ఇది తాగి చచ్చి మమ్మల్ని పోలీసులు పట్టించి బొక్కలు దించాలని నీ ఎదవ ఐడియా.
అయ్యో కాదు సార్, మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తానండి?
ఇదో టైప్ బెదిరింపా?
జరగబోయే నిజం చెప్తున్నాను అంతే. ఒకవేళ మీరే కనుక నా సినిమా చేయకపోతే నాకు చావు తప్ప వేరే గత్యంతరం లేదు సార్.
చావరా చావు, దరిద్రం వదిలిపోద్ది.
సార్ సార్ అది కాదు సార్.
ఒరే ఎక్కడ తెచ్చారా? వీడిని బయటికి లాక్కెళ్ళండి, ఇటు చావండి రా, వీడిని లాక్కెళ్ళండి బయటికి.
సార్ సార్ నేను సార్ సార్ బయటకు పెంచకండి, ఒక్కసారి నా కథ వినండి, మీ అన్యాయం అయిపోతానండి.
ఎత్తండి,
అయ్యా అయ్యా ఒక్కసారి నా కథ వినయ్యా, ఒక్కసారి నా కథ వినయ్యా, చాలా బాగుంటుంది అయ్యా. అయ్యా మీకోసం తయారు చేశానయ్యా. అయ్యా ఒక్కసారి నా కథ వినయ్యా.
లాగేయండి బయటికి, ఇచ్చేయండి బయటికి.
అయ్యా అయ్యా ఒక్కసారి వినండి అయ్యా. అయ్యా ఈ కథ మీకు చాలా బాగుంటుంది అయ్యా. అయ్యా నా జీవితం అయ్యా. అయ్యా ఒక్కసారి నా మాట వినండి అయ్యా. అమ్మా ఓకే. సంతోష్ బాబు పక్కన నువ్వు ఒక హీరోయిన్వి, నువ్వు సెకండ్ హీరోయిన్వి. మన సినిమాకి మీరే మ్యూజిక్ డైరెక్టర్, మీరు ఫైనాన్స్ అమ్మా.
వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళకేం చెప్పాలి? అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా నా వల్ల కాదురా, ఓడిపోయాను. ఓపిక లేదురా, నేను ఇంకా పోరాడలేను.
అక్కడ కూర్చుందిరా,
దాహంగా ఉందిరా.
సర్లే నీళ్లు తీసుకొని వస్తా, ఇక్కడే ఉండు. అమ్మమ్మ మా వాడికి నీళ్ళు కావాలి. ఏమా లేదమ్మా, వాడికి దాహంగా ఉందమ్మా. ఇయ్యమ్మా. పర్లేదు ఇయ్యమ్మా. ఇగో తాగరా.
వద్దురా,
నీళ్ళు కావాలన్నావు కదరా.
దాహం లేదు.
ఏ ఇంతలోనే ఏమన్నా తాగినవా? పిచ్చి పిచ్చి మాట్లాడు, తాగు.
వద్దురా.
ఏ తాగమంటే తాగవే.
వద్దురా.
తాగరా, తాగమని చెప్తా అర్థం కాదు. వాడేదో అన్నాడని నీళ్ళు తాగడంట. నీళ్ళు అక్కడ చద్దామనే తాగినాక చావు. తాగు గురక మీకు తాగు. చాలే ఇక పోదాంపా. లే ఏమైందిరా? పిచ్చి పిచ్చి వేషాలు పదా. బలరాం ఏమైందిరా? రే రే కొప్ప తీసి తాగినా ఏంటి? నీ అబ్బా చద్దామన్నారా? ఎందుకురా ఇలాంటి పనులు చేస్తావు? ఏమండి అన్నా, ఏమండి రండి, మా వాడి విషయం తాగింది రండి బాబు, హాస్పిటల్ తీసుకోవాలి సార్. సార్ సార్ మీకు దండం పెడతాము. ఆటో ఆపండి అయ్యా, ఆటో సార్. సార్ మా వాడు సార్ ఆ విషయం తాగింది, పట్టుకోండి సార్. ఆపండి. సార్ ఎక్కించండి సార్, తొందరగా ఎక్కించండి సార్, తొందరగా. ఆటో అన్నా ఇక్కడ నుంచి ఎక్కర్లేదన్నా, హాస్పిటల్ తీసుకెళ్ళన్నా. కాపాడున్నాను త్వరగా రండి, గట్టి పట్టుకో, నిదానం అన్నా, జాగ్రత్త. ఒరేయ్ అన్నా కళ్ళు తెరవరా. డాక్టర్ గారు జాగ్రత్త. అది కాదమ్మా మా వాడు.
రాకూడదు సార్, ప్లీజ్ మీరంతా వెయిట్ చేయండి.
డాక్టర్ గారు మా వాడికి ఎలా ఉంది?
తాగింది చాలా ప్రమాదకరమైన విషం, కానీ సమయానికి నీళ్లు తాగించడం వల్ల అది పలచబడింది. ఏమైనా 24 గంటలు గడిస్తే గానీ చెప్పలేం.
అమ్మా, నాన్న,
చూసావా, అనవసరంగా పెద్దలతో పెట్టుకుని ప్రాణం ఎత్తేసుకున్నావు.
నాన్న,
ఈ పట్నం పళ్ళు మళ్ళీ అంటే వాళ్ళు బతకనీరు అయ్యా. దేవుడు దేవుళ్ళు ఎట్లా బతికావు, నీకేమన్నా అయితే మేము బతకలేవరయ్యా. వద్దురా, మనకి సినిమా కొలొద్దురా నాన్న. రా, మన ఊరు పోదాం, రారా రారా. నా మాట ఏంట్రా, నువ్వు బతుకుంటే చాలురా, అడుక్కొని తినని బతకొచ్చురా నాన్న. రారా, మన ఊరు పోదాం, రారా, రా వచ్చేయ్.
ఎక్కడికి రా?
ఊరుకమ్మా.
నీతో సినిమా చేయనంటే ఓడిపోయానని ఒప్పేసుకుని విషం తాగేస్తావా? సిగ్గు లేదురా నీకు? నీకు చదువు లేదనే కదా నీతో సినిమా చేయనన్నాడు, అందుకే ఆడుతూనే సినిమా తీయాలి. నీకు డబ్బు లేదనే కదా నీతో సినిమా చేయనన్నాడు, కాబట్టి ఆడుతూనే సినిమా తీయాలి. నీకేం చేత కాదనే కదా నీతో సినిమా చేయనన్నాడు, నువ్వు వాడితోనే సినిమా తీయాలి. ఆడి కాళ్ళు పట్టుకుంటావో, కొడతావో, తిడతావో, భయపడతావో, బతిలాడతావో, బుజ్జగిస్తావో, మోసం చేస్తావో నాకు తెలీదు. ఏమైనా సరే నువ్వు వాడితోనే సినిమా తీసి తీరాలి. సినిమా తీసి వచ్చే దీపావళి నాటికి రిలీజ్ చెయ్యాలి. చెయ్యకపోతే అదే పండగ నాడు నీ గొంతులో విషం పోసి నేనే చంపేస్తాను. రావయ్యా, రా. ఒరేయ్, నా 6 కారు మొత్తం 12 గాజులు తెచ్చి నాకు ఇస్తానన్నా, తేకపోయావో.
హలో, ఎవరు?
దర్శకరత్న దాసరి నారాయణరావు.
గురుగారు సార్ నమస్తే సార్.
సంతోష్ ఉన్నాడా?
ఉన్నాడు సార్, ఇస్తాను. ఎవరు? దర్శకరత్న దాసరి గారు.
ఓ హలో, నమస్తే సార్, నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నాను సార్.
నేను దాసరి నారాయణరావుని కాదు, బలరాంని మాట్లాడుతున్నాను. మెడబెట్టి ఇంట్లోంచి బయటికి గెంటేశారే, అదే బలరాంని మాట్లాడుతున్నాను.
రై
ఏయ్, ముందు నేను చెప్పేది వినండి. మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మీతోనే సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేసి తీరుతాను. దానికి మీ ఆశీర్వాదం కావాలి. Hero Santosh Babu, heroine Sujatha, villain Sudhakar. భోజనాలు
విలన్ ఇంకెవరు దొరకరా?
వీళ్ళు చాలా మంది దొరుకుతారా, మనకే యాసాలు దొరకవు.
భోజనాలు మైక్రోసాఫ్ట్, పాటలు మహాకవి ఫ్రీ ఫ్రీ, సంగీతం రహమహాదేవన్, పోరాటాలు బాంబ్ బ్రదర్స్. ముఖ్యంగా మనం సినిమా తీయాలంటే కావాల్సింది కెమెరా. అదెక్కడి నుంచి వస్తుంది?
అద్దె పడేస్తే బోల్డని కెమెరాలు.
మరి కెమెరామెన్?
ఒరేయ్, తీసుకొచ్చినోడే తీస్తాడు.
అట్లా కాదురా, దానికి సపరేట్ గా ఉంటారు.
కృష్ణనగర్లో కృష్ణా స్టూడియోస్ ఓనరు కృష్ణ కృష్ణ అని మా బంధువుల అబ్బాయి ఒకడున్నాడు. వాడు స్టిల్స్ బ్రహ్మాండంగా తీస్తాడు. కానీ మరి సినిమా తీయగలడో లేదో, అసలు ఒప్పుకుంటాడో లేదో.
ఏమా ఇంకో చేయి ఎక్కడ పెట్టుకున్నా?
Sorry sir.
రే సింగరేణి, కొంచెం ముందు తీసుకురారా. రే అమ్మాయిని కదరా light.
Sorry sir.
Next time sir.
నేను వచ్చి చెప్తానమ్మా.
కట్ చేసేస్తున్నాడు.
రే సింగరేణి కెమెరా తీసురా.
సార్. అలాగే సార్.
ఇంకా కవర్ చేయడానికి ట్రై చేయొద్దు. పట్టారా, ఎక్కడ పెట్టా? పట్టుకో. పోజ్. నైస్. కవర్ చేస్తేనే బాగుండేదేమో.
ఒరే కృష్ణ కృష్ణ, వీళ్ళంతా మన కుర్రాళ్ళు.
నమస్కారం సార్.
పాస్పోర్ట్ ఫోటోలా ఆ మూల మీద డబ్బా స్టూడియో ఉంది, అక్కడికి వెళ్ళి తీయించుకోండి.
ఎప్పుడు టిక్కు టిక్కు అంటూ నొక్కుంటూ కూర్చుంటావా? జీవితాంతం చీకట్లోనే ఉంటావా? ఇంకా వెలుగులోకి రావా? బ్రహ్మాండమైన సినిమా సెట్ చేశాను, నువ్వే కెమెరామెన్వి, వాడి డైరెక్టర్.
నేను కెమెరామెన్ గా సూపర్ బ్రేక్ కోసం చూస్తుంటే నువ్వు ఇలాంటి తొగడ ప్రొడ్యూసర్లు తీసుకొస్తావా?
తొగడగడ వాళ్ళ హీరో ఎవరో తెలుసా?
ఎవడో బొగడాగడ అయి ఉంటాడు. మీరు మొక్కలు చెప్పండి.
సంతోష్ బాబు వాళ్ళ హీరో.
సంతోష్ బాబా అంటే ఆంధ్ర అమితాబ్.
అవునండి.
రికార్డులు రారాజు.
ఆయనే సార్.
ఆయన డేట్లు ఇవ్వటం, ఈడు సినిమా తీయటం, నేనేనో వెర్రి. నేను నమ్మను. కొంచెం వెనక్కి తిరగడమ్మా.
సరే నీ కర్మ. రే పదండ్రా, నంబర్ 1 కెమెరామెన్ గోపాల్ రెడ్డి దగ్గరికి వెళ్దాం.
మావయ్య మావయ్య, నిజంగా సంతోష్ బాబే హీరో అయితే నేను కెమెరా ఫ్రీగా చేస్తాను.
చెప్పానా ఒప్పుకుంటాడని?
కాకపోతే నాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి.
Okay sir.
వీడోడు మధ్యలో ఓకే అన్నాక అబ్బా. ఓ Nice to meet you sir.
Balaram sir.
Cinema తీయడానికి కావాల్సిన అన్ని సెట్ అయినరా, డబ్బులు ఒకటే సమస్య.
అప్పు చేస్తే పోలే.
వెరీ గుడ్ ఐడియా రా, తీసుకొచ్చే.
నా ఫేస్ కలుగుతారా బాబు?
లేకపోతే మా ఫేసులకి ఇస్తారా? ఏం
డబ్బులే కదా, గన్ లాంటి ఐడియా.
అతడు వాడిన గన్నం ఇతడి దగ్గరికి ఎలా వచ్చిందబ్బా?
అతడెవడు ఇతడెవడరా?
అతడంటే మహేష్ బాబు, ఇతడంటే ఈడే వేస్ట్ ఫెలో.
అతను మహేష్ బాబు వాడిన గన్నా
మాసులో నాగార్జున కూడా వాడాడు, శంకర్ రాజులో చిరంజీవి కూడా వాడాడు.
అవునా?
అంకుల్ అంకుల్ నాకు గన్నివరా?
నీకేమన్నా పిచ్చా? అది గన్న అనుకున్నావా తినేది అనుకున్నావా?
ఈడ గన్ని అట్లే.
ఒక పాలానికి ఆడుకొనిస్తాడు.
అదేమన్నా పాకీ తోటి టోకెన్ అనుకున్నావేంటి? తుపాకీ ప్రాణం పోతుంది.
అయ్యా, బొమ్మ తుపాకీకే ప్రాణం పోతుందా? గిసోంటి మేము మస్తు చూస్తున్నాం, అట్లెట్లా పోతుంది నేను బి చూస్తా. రేయ్ ఆడికి
ఇస్తే ప్రాణం పోద్దమ్మా.
ఇయ్యకపోతే నీ కమల ఖాళీ చేపించేస్తా. రే నువ్వు ఇవే ఆడికి
తీసుకుంటే తీసుకున్నావు కానీ ఇది మాత్రం నొక్కొద్దు.
నేను నొక్కుతా.
అది కాదు,
ఏమైతది?
నొక్కద్దన్నాడు కదా.
రాదు సప్పుడుగా అంకా. నువ్వు వద్దు బిడ్డ.
ఇది నొక్కొద్దురా.
అందరు పక్క జరగండి. 1 2 3.
వద్దురా అమ్మో చంపేశాడు నాయనో.
చచ్చాడు
కాదు, చంపాడు. కాదు, చంపించింది.
నిన్ను నొక్కొద్దన్నానండి.
ఇంట్లో మనవాని, ఇంట్లో పిండిలేని, ఇంట్లో బొబ్బలేలా.
ఆ తుపాకీ తువ్వాలి తప్పరా.
ఏమిటికి?
రేపు పోలీసులు వచ్చి పట్టుకుంటే ప్రూఫ్ కావాలిగా. ఏలు ముద్దర్లు.
సన్న పిల్లగాడు దీన్ని కూడా పట్టుకుపోతారా?
వాడిని ఏం చేయరు. వత్తద్ది అంటే నాకు తెలియదా అన్నావు కదా, నీకు ఊరే చిన్న పిల్లాడి చేత కల్పించావు. నువ్వు అసలు తల్లివా?
నాకు ఊరేస్తారా?
మీరు తల్లి లాంటి పిల్లాడు అవుతాడు.
గట్టిగా ఏడవకండి రా, వింటే పోలీసులు వస్తారు.
ఏ ఊరుకోండి, ఏడవకండి. ఓయమ్మనే, నాకు కాలు చేతులు ఆడతలేవు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఈ శవాన్ని మాయం చేయాలి.
మాయం చేయాలా? ఎట్లా?
తీసుకెళ్లి కడపలో పడేయాలి.
కడపనా? గంత దూరం ఏమిటికి? గీడే ఉన్నది బొద్దలగడ్డ.
అబ్బా, అక్కడ బాంబులు శవాలు కామన్. కడపలో ఆదికేశవరెడ్డి, ఇంద్రసేనారెడ్డి అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ప్రతి శుక్రవారం బాంబులు వేసుకుంటా ఉంటారు. ఈ శవాన్ని తీసుకెళ్ళి అక్కడ పడేసామనుకో, ఆ శవాలతో కొట్టకపోద్ది. ట్యాక్సీకి డబ్బులు ఇస్తే శవాన్ని తీసుకుపోతాం అమ్మా.
ఎంత ఖర్చు వస్తుంది?
50,000 అంతే.
50,000?
దేనికైనా ధర్మం ఉండాలి. అంతెందుకురా, 49,500 చాలు.
గదేమి సాబు?
40,000 ట్యాక్సీకి, 9,000 బాంబుల వాళ్ళకి, 500 పాపం శవాలు మోసే వాళ్ళకి.
గీ గారు బస్సులో తీసుకుపోవచ్చు కదా.
బస్సు ఎందుకు, పోలీసులు చెప్పి శవాన్ని నేను ఫ్రీగా తీసుకెళ్తారు జీప్ లో. దోలు తీరిపోద్ది.
అమ్మా దోలు తీరిపోతుంటే పైసలు ఇచ్చేవే.
నువ్వు పోయి, ఇదంతా నీ దిక్కెల్లా వచ్చింది. గాడిగా పెద్ద మనిషి చెప్తానే ఉన్నాడు, వద్దురా వద్దురా అని. నేనొత్తుతా నేనొత్తుతా అని ఒత్తి తెచ్చినావు. మీకెళ్ళి దుమ్మంటావు దూరంటావు. నీ నోట్ల మన్ను వడా, నీ ఇంట్లో పీరిగేలా. ఇదంతా నీకెలా వచ్చింది? నా కడుపులో షడుపుట్టినావు. నడువురా లోపలికి నడువు.
లచ్చమ్మ అడుగుందిరా. నువ్వు వచ్చేస్తుంది.
ఇగో 50,000.
50,000 నాకెందుకు? ఇదిగో 500. నేను ఏ పని చేసినా నిజాయితీగా చేస్తాను.
చల్లగా బతుకు నూరేండ్లు.
రేపు పొద్దున్నే 7:00 టిఫిన్లు చేసి ఇక్కడి నుంచే షూటింగ్ బయలుదేరుతాం.
నువ్వే జాగ్రత్తగా చూసుకో.
అలాగే.
బలరాం, డైలాగ్స్ అన్ని వచ్చారా?
Very good.
Balaram, నా డ్రెస్సులన్నీ రెడీ. ఒకసారి డైలాగ్ చెప్తే నేర్చుకో.
ఈ డైలాగ్స్ అన్ని సుధాకర్ నేర్పిస్తాడు. ఒరే, డైలాగ్స్ అన్ని నేర్పించాయి.
ఓకేరా.
కెమెరా రెడీయారా?
అన్నీ ఓకేరా, కానీ సంతోష్ బాబు హీరో అని అందరికీ చెప్పేశావు, వాడా ఒప్పుకోలేదు. అంటే వేరే హీరోని పెట్టి తీస్తావా? చాలా ఇంకా కావాలి. ఇగో ఇదిగో పెట్టుకో. వద్దా? అయ్యా ఇటు తిరుగు, టెస్ట్ చేద్దాం. బుజ్జి ఓ
వినిపించిందిరా. సార్, ఇప్పుడు సంతోష్ బాబు ఇటు నుంచి కారులో వస్తారు. సీన్ మొత్తం ఇక్కడే జరుగుతుంది. మీరు కెమెరా గోడ పక్కన పెట్టుకోండి.
సార్, కెమెరా గోడ పక్కన పెట్టండి.
సరే సార్. సార్, పసుపు గుడ్డు కెమెరా ఆన్ చేయండి, ఎర్ర గుడ్డు కెమెరా ఆఫ్ చేయండి.
ఇదే ఎంత కొత్తగా ఉంది, ఇంకా కథ ఎంత కొత్తగా ఉంటుంది.
అవును సార్.
సార్, ఎక్కడ పెట్టారు సార్ ఈ ట్యాక్సీ?
మొన్న ట్రైన్ లో గార్డు ఊపుతుంటే చూశాను సార్.
అబ్బా, రియల్ లైఫ్ లో ఇన్స్పైర్ అయ్యారన్నమాట.
అవును సార్.
ఈ వేళ గొడ్లు ఊపుతున్నారు కానీ రేపు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తారు.
బాబు అంతా రెడీ బాబు. చిచి చిచి చిచి, ఫ్యాన్స్ ప్రాబ్లం లేదు బాబు, కెమెరా చాటుకు పెట్టాం. వచ్చేయండి, ఉంటాను. సార్ సార్, సంతోష్ బాబు గారు వస్తున్నారంట, మీరు రెడీ అవ్వండి.
ఫోన్ చేశారా?
అవును సార్.
సింగరేణి.
Running sir.
పక్క తప్పుకోండి. బుద్ధిరాదా? కారు కట్టం తెస్తావు, పైగా కడుపు
బుద్ధి మాకే కాదండి, చేసిన వాళ్ళు కూడా ఉండాలి.
ఎవడమ్మా పనిచేసిన ఏదో దరిద్రుడు
చేసినంత చేసి ఎలా కూర్చున్నాడో చూడండి కారు.
మీరా సార్? నేను మీరు అనుకోలేదు సార్.
రైట్, ఎవరు నువ్వు?
నేనెవరా? ప్రేమన్నారు, పెళ్ళన్నారు, నేను లేకుండా బతకలేనన్నారు, పుట్టబోయే బిడ్డకి పేరు కూడా పెట్టారు కదండి. అప్పుడే జరిగిందంతా మర్చిపోయారా? మీరు మర్చిపోవచ్చండి, కానీ ఆ పాపాన్ని నేను మోస్తున్నానండి.
ఏయ్, నువ్వెవరో నాకు తెలీదు, నీ మొహం కూడా నేను ఎప్పుడు చూడలేదు.
నన్ను చూడలేదా? ఆ రోజు నవంబర్ 16 కార్తీక పౌర్ణమి, అందరు అమ్మాయిలు గుళ్ళో దీపాలు వెలిగిస్తూ ఉంటే మీరు మా ఇంటి దీపాన్ని ఆర్పేశారు కదండి.
ఆ రోజు జెమినీ టీవీలో లైవ్ ప్రోగ్రామ్ అన్నావు, అభిమానులతో నేరుగా అన్నావు. నేరుగా అంటే ఇదే మా టీవీ. మా టీవీనా ఈ టీవీనా?
అంతేలేండి, మీరు ఛానల్స్ మార్చినంత ఈజీగా అమ్మాయిలు కూడా మార్చేస్తూ ఉంటారు. ఇంకా మీకేం గుర్తుంటుంది?
చేసిందంత చేసి నాకేం తెలియదంటావా? నా చెల్లెలకి అన్యాయం జరిగిందో ఊరుకునేది లేదు.
ఊరుకో, ఏం చేస్తావు నువ్వు?
బాబు, నేను మాడతా, నేను మాడతా.
ఆ అమ్మాయి మోహన్ చూసినట్టు గుర్తులేదు నాకు.
అంతేలే, గుర్తుండదు. ఎంతమంది గుర్తు పెట్టుకుంటావు? నువ్వు మాత్రం వెళ్ళి కార్లో కూర్చో. ఒరే నువ్వు డ్రైవ్ చేయరా. అయ్యో, పిల్లాడు పుట్టాక ఆడిద్దులే. కార్ది బాబు, మా వాడు తిరిగి వయసులో ఏదో పొరపాటు చేశాడు. నీకు అన్యాయం జరగకుండా
నేను తప్పు చేసినట్టు ఒప్పేసుకుంటావేంటి? నా సంగతి నీకు తెలీదా?
నీ సంగతి నాకేం తెలియదురా, బ్రహ్మాండంగా తెలుసు. అందుకే కదా మాట్లాడుతున్నాను. నువ్వు వెళ్ళి కూర్చోరా మగడా. ఇదిగో షూటింగ్ టైం అయింది, సాయంత్రం
షూటింగ్ ఏంటండి షూటింగ్? ఇదిగో నా చెల్లెలకి అన్యాయం జరిగిందో ఊరుకునేది లేదు. ఈ విషయం తేలేంత వరకు ఇక్కడి నుంచి కదలను, కదలనివ్వను అంతే.
అంతేనా? అయితే ఇందాక మా వాడు డైలాగ్ అన్నాడే, సేమ్ డైలాగ్ నాది కూడా. ఏం పీక్కుంటావో పీక్కోరా. బండి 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 బండి
మా చెల్లెలకి అన్యాయం చేసి నువ్వు ఎక్కడికి రా పారిపోతావు? నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్ను వెంటాడుతూనే ఉంటాను రా, నిన్ను వదలరా రే.
షార్ట్ బాగా వచ్చింది కదరా?
అవును రా, అదిరిపోయింది.
యాక్టింగ్ సూపర్ రా.
బాగా చేసావు, కడుపు జాగ్రత్త.
రే సింగరేణి కెమెరాలో
సార్, అన్ని మనం అనుకున్నట్టే వచ్చాయి సార్. చాలా బాగుంది, బాగుంది కదరా?
ఈ యాంగిల్ లో షాట్ తీద్దాం. ఎలా పడ్డారా?
బాబు
సార్, పైన తీసింది బాగా రాలేదా సార్?
బాగా వచ్చింది, వ్యూ బాగుంది కదా అందుకని. పిలవండి హీరోని.
సార్, అంటే అది ఇప్పుడు
బాగానే ఉంది కదా, ఇప్పుడు రాడాయన.
రాడా? ఎందుకు రాడు?
అంటే
వన్ మోర్ చేయడా? డబ్బులు తీసుకోవట్లేదా? పిలవ, ఫోన్ చేయి.
అంటే ఫోన్ చేయొచ్చు కానండి, ఇప్పుడు ఇది
ఏంటే సణుగుతా? డొక్కు సెల్ ఫోనా? ఇందాక నా ముందు మాట్లాడిందంతా బిల్డప్. అంటే సంతోష్ బాబు గానీ ఎవడు లేడు అసలు. ఆయన పెట్టి సినిమా తీస్తున్నట్టు ఆడికి తెలుసా?
అంటే
తెలుసా?
తెలుసు సార్.
అంటే ఆడిని హీరోగా పెట్టి ఆడికి తెలియకుండా సినిమా తీసి రిలీజ్ చేసి ఇట్ చేసేద్దామనే. అమ్మ బాబోయ్, మీరు దేవాంతకులు రా. ఒరే, ఇండస్ట్రీలో చాలా మంది ముదురులు చూసాం గానీ ఇంత ముదురులను చూడలేదురా. ఏం కాన్సెప్ట్ రా అసలు. దీని కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవర్రా?